బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
బిఎస్ఎన్ఎల్ సేవలను మరింత విస్తృతపరిచేందుకు నిధులు సమీకరణలో భాగంగా బిఎస్ఎన్ఎల్ ఖాళీ స్థలాలను విక్రయించేందుకు ఆన్లైన్ ఆక్షన్ నిర్వహిస్తున్నట్లు Rajahmundry region BSNL principal general manager P Raju తెలిపారు. తుని బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. తుని, పాలకొల్లు, కొండపల్లి ప్రాంతాల్లో గల బిఎస్ఎన్ఎల్ ఖాళీ స్థలాలను విక్రయించేందుకు ఆన్లైన్ బిడ్స్ను ఆహ్వానిస్తున్నామన్నారు. ఆసక్తి గలవారు జూన్ 13 నుంచి జూలై 1 తేదీ వరకు ఆన్లైన్లో బిడ్స్ను వేయవచ్చునని తెలిపారు. వీటి ద్వారా లభించే నిధులను బిఎస్ఎన్ఎల్ సేవలను విస్తృతపరిచేందుకు వినియోగిస్తామన్నారు. ప్రధానమంత్రి అంత్యోదయ పథకంలో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతంలో గల 400 టవర్స్ పరిధిలో 4G technology సేవలు త్వరలో అందుబాటులోకి వస్తాయన్నారు. మరో ఏడాది నాటికి 5G technology సేవలు కూడా అందుబాటులోకి తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ సమావేశంలో DGM Rajasekhar Babu, AGM Srinivas, divisional ఇంజనీర్లు ఈశ్వర్రావు, ఆదినారాయణ, PRO Vasu తదితరులు పాల్గొన్నారు.
బిఎస్ఎన్ఎల్లో ఉన్న స్థలాలు కొన్ని నిరర్ధక స్థలాలు అంటే వాటి వల్ల ఇంకా ఏమీ ప్లాన్ లేకుండా ఫ్యూచర్లో కూడా అవి అవసరం లేదు అని అనిపించే ల్యాండ్స్ అన్నీ కూడా, ల్యాండ్ పార్సల్స్ అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్లో సేల్ చేసి దాని తద్వారా వచ్చిన అమౌంట్ ఏదైతే రెవెన్యూ వస్తుందో దాని ద్వారా మళ్ళీ అదే ఇన్వెస్ట్ చేసుకుని కొత్త టెక్నాలజీ అంటే ఎక్విప్మెంట్ కొనడానికి కానీ ఎక్విప్మెంట్ మెయింటైన్ చేయడానికి కానీ ఉపయోగించే విధంగా కొన్ని స్థలాలని ఐడెంటిఫై చేయడం జరిగిందండి. దానిలో భాగంగా తునిపట్నంలో ఎస్ఎన్వరం వెళ్ళే విలేజ్కి వెళ్ళే దారిలో బ్యాంక్ కాలనీలో ఈ స్థలం ఉందండి. ఎస్ఎన్వరం అనే స్థలం, అక్కడ బీటీఎస్ కూడా ఉంది మనది, బిఎస్ఎన్ఎల్ బీటీఎస్ కూడా ఉంది. ఆ స్థలము దాదాపు 6377 స్క్వేర్ మీటర్స్ దగ్గర దాదాపు 1.5 ఏకర్స్ ల్యాండ్ అండి అది. ఆ స్థలాన్ని అమ్మడానికి ఆల్రెడీ మేము ఈ వేలం ద్వారా చేయడానికి ఆ ప్రక్రియ మొదలైంది. ఆల్రెడీ 13వ తారీఖు నుంచి టెండర్ ప్రక్రియ మొదలైంది. ఈ ఆక్షన్ అంటారు దాన్ని. దానికి కావాల్సిన సైట్ నేమ్స్ ఉన్నాయండి. ఆ నేమ్స్లో వాళ్ళు అంటే ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వారు ఆ వెబ్సైట్కి వెళ్ళి చూసుకుంటే అన్ని వివరాలు దొరుకుతాయి. ఎలాగా వాళ్ళు టెండర్ వేయాలని కూడా వాళ్ళు డైరెక్షన్స్ ఉంటాయండి. దాని ద్వారా వారు పార్టిసిపేట్ చేసి ఆ పర్చేజ్ చేసుకుంటే మాకు కూడా బిఎస్ఎన్ఎల్ కూడా ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశం జరపడం జరుగుతుందండి. ఆ సేల్ అయితే ఆ అమౌంట్ మేము మా యొక్క మెయింటెనెన్స్ కోసం కానీ లేకపోతే ఇంకా అభివృద్ధి చేయడానికి ఇంకా ఎక్విప్మెంట్ కొనడానికి కానీ ఉపయోగించే విధంగా మేము అవి అమ్ముతున్నాము. అలాగే ఈ ల్యాండ్తో పాటుగా పాలకొల్లులో ఒకటి ఉంది, కొండపల్లిలో ఒకటి ఉంది. అలా 3 సైట్స్ మన ఆంధ్ర సర్కిల్లో అమ్ముతున్నాము. ఈ 3 సర్కిల్లో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి తప్పకుండా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము.
అది మెయిన్ విషయం అండి. తర్వాత రెండోది విషయంగా మనం బిఎస్ఎన్ఎల్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న స్వదేశీ విజ్ఞానంతో తయారు చేస్తున్న 4G సర్వీస్ని ఈ మధ్యనే మా సీజీఎం గారు ఏజెన్సీ ప్రాంతంలో రంప అనే ప్రాంతంలో ఈ 4G సేవలు మొదలైనాయండి. అది 3G కన్నా ఎక్కువ వేగంగా మంచి క్వాలిటీగా ఉండే సర్వీస్ అది. తద్వారా ఇంకా మాకు మన బిఎస్ఎన్ఎల్ రాజమండ్రి ఏరియాలో ఇంకా 400 టవర్స్ వస్తాయండి ఏజెన్సీ ఏరియాలో. అలాగే ఇంకా ప్లేన్ ఏరియాలో కూడా ఒక 43-45 సైట్స్ వరకు కొత్త సైట్స్ వస్తాయి. టెక్నాలజీ పనిచేస్తున్న ఎక్స్చేంజ్లు అన్నింటిని కూడా మనం ఫైబర్లోకి మార్చుకుని అండ్ హై స్పీడ్ ఇంటర్నెట్ ఫైబర్లోకి మార్చుకుని అవన్నీ మొత్తం ఈ కాపర్ని మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అన్ని మొత్తం జీరో చేద్దామని చూస్తున్నామండి. బై మార్చ్, నెక్స్ట్ మార్చ్ కల్లా ఇదంతా ఈ కార్యక్రమం అంతా అవుతుంది. ఇవన్నీ కూడా ఒక ఎగ్జిస్టింగ్ ఇక్కడ తునిపట్నంలో ఇంకా 300 కనెక్షన్స్ ఉన్నాయి దగ్గర దగ్గరగా కాపర్తో పనిచేసే కనెక్షన్లు. ఇవన్నింటినీ కూడా బై మార్చ్, వచ్చే మార్చిలో అన్నింటినీ కన్వర్ట్ చేసుకుని ఫైబర్తో మొత్తం ఎక్స్చేంజ్ క్లోజ్ చేస్తాము.